యూపీ మీరట్ జిల్లాలో జరిగిన ఓ హత్య యావత్ రాష్ట్రాన్ని షేక్ చేసింది. నవంబర్ రెండవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు పరీక్షాగఢ్ ప్రాంతంలోని అగ్వాన్పూర్ గ్రామం నుంచి పోలీసులకు ఓ కాల్ వచ్చింది. గ్రామానికి దగ్గరలోని అడవిలో ఓ యువకుడిని కాల్చి చంపారని చెప్పారు. దీంతో ఉన్నతాధికారులు కూడా పరుగులు పెట్టారు. ఎందుకంటే crime విషయంలో సీఎం యోగి ఆదిత్యనాథ్ చాలా సీరియస్ గా ఉన్నారు. పైగా దారి దోపిడీ కావచ్చనుకున్నారు. ఎందుకంటే ఆ గ్రామానికి చేరుకోవాలంటే మధ్యలో ఓ చిన్నపాటి అడవి ఉంది. దాన్ని దాటితే గానీ గ్రామానికి చేరుకోలేరు. పోలీసులు క్లూస్ టీమ్ తో పాటు భారీగా వచ్చారు. అప్పటికే నా కొడుకుని చంపేశారని టేక్ చంద్ అనే యాభై ఐదేళ్ల వ్యక్తి ఏడుస్తున్నాడు. చనిపోయిన యువకుడి పేరు రాహుల్. గ్రామంలో వీరిది మోతుబరి కుటుంబం. రాహుల్ కూడా యాభై ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇల్లు, ట్రాక్టరు, కారు అన్ని ఉన్నాయి. పని వాళ్ళు ముగ్గురున్నారు. జీవితం చాలా గొప్పగా సాగుతోంది. అయితే బైక్ మీద నవంబర్ ఒకటో తేదీన రాత్రి సమయంలో తన ఫ్రెండ్ ని కలిసి వస్తానని వెళ్ళాడు. కానీ తిరిగి రాలేదని పోలీసులకు ఈ టేక్ చంద్ చెప్పాడు. అంటే దారి దోపిడీ కాస్త అనుమానాస్పద హత్యగా పోలీసులు భావించారు. మూడు బుల్లెట్లను శరీరంలోకి దించి హత్య చేశారు. బైక్ కూడా అక్కడే పడి ఉంది. చుట్టూ అడవి, కానీ ఎవరూ చూసినట్లు సాక్ష్యాలు కూడా లేవు. చాలా పక్కాగా రాహుల్ ని చంపారని భావించారు పోలీసులు. ఇక చనిపోయిన రాహుల్ ఫోన్ అతని జేబులోనే ఉంది. చివరి కాల్ అనూహ్యంగా ఏడుస్తున్న తండ్రి నుంచే వచ్చింది. అది కూడా రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. పోలీసులు కూడా కన్ఫ్యూజ్ అయ్యారు. మీరెందుకు కాల్ చేశారని అడిగారు. వ్యవసాయ పనులకు వెళ్ళొచ్చాను. నేను నా కొడుకు వేరు వేరు ఇళ్లలో ఉంటాం. నా కొడుకుకు ముగ్గురు పిల్లలు, వంశ, లక్కీ అలాగే లావి. వారికి చికెన్ అంటే ప్రాణం. నేను వంట చేయించాను. తీసుకెళ్లమని చెప్పడానికి కాల్ చేశాను. కానీ తాను బయటకు వెళ్తున్నాను, నువ్వే ఇంట్లో ఇచ్చే డాడీ అని చెప్పాడు. నేను వెళ్లి పిల్లలకు చికెన్ కూర ఇచ్చి వచ్చాను. తెల్లవారుజామున మా గ్రామస్తుడు నాకు ఫోన్ చేశాడు. మీ అబ్బాయి దారిలో చనిపోయి ఉన్నాడని చెప్పాడు. రాత్రి సమయంలో నేను కాల్ చేశాను. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అతని భార్య పిల్లలు కూడా వంద సార్లకు పైగా ఫోన్ చేశారు. స్విచ్ ఆఫ్ అని రావడంతో ఎక్కడికైనా పని మీద వెళ్లి ఉంటాడనుకున్నామని చెప్పారు. పోలీసులు విచారణ మొదలుపెట్టినా క్లూస్ ఏమాత్రం లభించలేదు. పైగా ఆ రోజు రాత్రి జేబులో యాభై వేల రూపాయలు ఇంట్లో నుంచి తీసుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు పోలీసులకు చెప్పారు. హత్య తర్వాత అతని దగ్గర డబ్బులు లేవు. మెడలో రెండు తులాల బంగారు చైన్ ఉండాలి, అది కూడా మిస్ అయింది. ఇటు చేతి ఉంగరం కూడా లేదు. దీంతో దారి దోపిడీ కూడా కావచ్చనుకున్నారు. అయితే గ్రామంలో వీరిది చాలా ధనికుల కుటుంబం. సామాన్యులతో వారి ఫ్యామిలీ కలిసేది కూడా చాలా తక్కువ. ఎవరైనా వారింటికి వెళ్లాల్సిందే కానీ వాళ్ళు బయటకు రారు. దీంతో ఆధారాలు దొరకడం కష్టంగా మారింది. రాజకీయంగా కూడా ఈ టేక్ చంద్కి పలుకుబడింది. పోలీసులు జాగ్రత్తగా ఈ కేసుని హ్యాండిల్ చేయాలనుకున్నారు. ఎవరి ఫోన్ ను కూడా పోలీసులు తీసుకోలేదు. చివరికి మృతుడి ఫోన్ ను కూడా పోలీసులు పరిశీలించి మళ్లీ వారికే ఇచ్చేశారు. ఇక మృతదేహానికి పోస్ట్ మార్టం చేయించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. రాహుల్ అంత్యక్రియలకు ఎమ్మెల్యే కూడా హాజరై నివాళులర్పించారు. పోలీసులకు ఇద్దరి మీదే అనుమానం. ఒకటి తండ్రి మీద, రెండవది హత్యకు గురైన రాహుల్ భార్య మీద. అయితే ఆ రోజు ఆమె గుండె లవశాల రోధించింది. దీంతో పోలీసులు కుటుంబ సభ్యులందరి ఫోన్ల మీద నిఘా పెట్టారు. సరిగ్గా నాలుగు రోజుల తర్వాత పోలీసుల విచారణ కోసం రాహుల్ ఇంటికెళ్లారు. రాహుల్ భార్య అంజలి ఇంట్లో లేదు. కుటుంబ సభ్యులను అడిగితే పుట్టింటికెళ్ళిందని చెప్పారు. భర్త మరణంతో ఆమె అనారోగ్యం పాలైందని చెప్పారు. వెంటనే అంజలి తల్లికి కాల్ చేయగా తమ ఇంటికి రాలేదంది. మేమే పెదకర్మ కోసం రావాలనుకుంటున్నట్లు చెప్పారు. అయితే రాహుల్ భార్య అంజలి తరచూ అజయ్ అనే వ్యక్తికి కాల్ చేస్తున్నట్లు గుర్తించారు. అజయ్ గురించి విచారించగా గ్రామంలో లేడని తెలిసింది. ఇంకేముంది, ఇద్దరి మధ్య వ్యవహారమే ఈ హత్యకు దారితీసి ఉండొచ్చనుకున్నారు. పిల్లలను వదిలేసి ప్రియుడితో వెళ్లిపోయింది అంజలి. అది కూడా ఎంత దరిద్రం అంటే కోట్ల ఆస్తి ఉన్నా కూడా ఓ బెకారుగాడితో లేచిపోయింది. అంటే క్యాష్ కంటే కూడా కామమే ముఖ్యమనుకుంది నీచురాలు. అక్రమ బంధానికి అయస్కాంతంలా హత్తుకుపోయింది. మామూలుగా తెలివున్న మహిళ అయితే బంగారం లాంటి పిల్లలతో ఎంజాయ్ చేస్తారు, కానీ కామంతో మైకం కమ్మేస్తుంది. పోలీసులు ఇద్దరి ఫోన్లపై నిఘా ఉంచగా మీరట్లోని ఓ హోటల్లో ఉన్నట్లు చూపించింది. పోలీసులు అక్కడికి వెళ్లి చూడగా దొరకలేదు. అయితే అజయ్ తరచూ ఫోన్ ను ఆన్ చేస్తున్నాడు. ఈసారి మీరట్లోనే ప్రత్యేక టీమ్స్ సిటీ మొత్తం కాపుకాచాయి. అజయ్ ఫోన్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేసే లోపలే పట్టుకున్నారు. డైరెక్ట్ గా లాడ్జ్ లోకి వెళ్లిపోయారు. అక్కడే అజయ్ తో పాటు నైటీలో హోటల్ రూమ్ లో ఎంచక్కా మల్లెపూలు పెట్టుకుంది. పక్కనే మైసూరు పాక్ కూడా ఉంది. ఇద్దరు బెడ్ మీద సేద తీరుతూ ఉన్నారు. ఇంకేముంది, పోలీసులను చూడగానే ఇద్దరికి తడిచిపోయింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి తొక్క తీస్తే గలీ స్టోరీ మొత్తం చెప్పారు. రొటీన్ స్టోరీనే, కాకపోతే ఇలాంటి ఫ్రెండ్ వెధవలు ఎవరికి ఉండకూడదు. రాహుల్ కంటే అజయ్ చాలా చిన్నవాడు, కానీ ఇద్దరి మధ్య స్నేహం ఉంది. అన్న అన్న అనుకుంటూ అతనితో కలిసి తిరిగేవాడు. గ్రామానికే చెందిన అజయ్ చిన్న వ్యాపారం చేస్తూ వ్యవసాయం కూడా చేస్తుంటాడు. అయితే రాహుల్ ఇంటికి అన్న అంటూ వస్తూ పోతుండగా అజయ్ కి అంజలికి చూపులు కలిశాయి. ఆ తర్వాత అక్రమందం మొదలైంది. అన్న ఆ పని చెప్పాడు, ఈ పని చెప్పాడని తరచూ వాళ్ళ ఇంటికి వెళ్లేవాడు. పిల్లలను ఉదయమే స్కూల్లో కార్లో దింపేసేవాడు రాహుల్. ఆ తర్వాత తన వ్యవసాయ పని కోసం పొలం దగ్గరికి వెళ్లిపోయేవాడు. ఈ గ్యాప్ లో ప్రియుడితో ఎంజాయ్ చేసేది అంజలి, ఎందుకంటే ఆమె బయటికి వెళ్లే ఛాన్స్ ఉండదు. అయితే ఓ రోజున మధ్యాహ్నం పొలం నుంచి ఇంటికి వచ్చే సమయానికి ఇద్దరు బిజీగా ఉండడం చూసి షాక్ అయ్యాడు రాహుల్. అక్కడే అజయ్ని పట్టుకుని తుక్కు తుక్కుగా కొట్టాడు. కానీ బయటకు తెలిస్తే పరువు పోతుందని ఎవరికీ చెప్పుకోలేదు. నాటి నుంచి అజయ్ని తన ఇంటి వైపు కూడా రానివ్వలేదు. వాడి అంతు చూడాలనుకున్నాడు. మరోవైపు భార్య మీద గౌరవం పోయింది. ఆమెను వీలున్నప్పుడల్లా వాయించేసేవాడు. గ్రామంలో పలుకుబడి ఉన్న రాహుల్ సమయం చిక్కినప్పుడు అజయ్ని తొక్కేయాలనుకున్నాడు. కానీ ఈ లోపే వీరిద్దరూ తొందరపడ్డారు. అంజలి గ్యాప్ తట్టుకోలేకపోయింది. ప్రీడే కావాలనుకుంది, కానీ అసాధ్యం. ఇటు అజయ్ కూడా వారింటి వైపు కూడా వెళ్ళలేని పరిస్థితి. అయితే ఈ దరిద్ర ఫోన్లు వచ్చాక కలవలేకపోయినా మాట్లాడుకోవడం సులువు కదా. ఇద్దరు రహస్యంగా ప్లాన్ చేశారు. రాహుల్ ను చంపితే హాయిగా ఎంజాయ్ చేయొచ్చు, మనకి కావలసినంత డబ్బు కూడా ఉంది, నేను నీకు తోడుగా ఉంటానని అంజలి చెప్పింది. ఇద్దరు కలిసి హత్య చేయాలనుకున్నారు. డబ్బులుండాలి, కానీ యూపీలో తుపాకులకు కొదవే లేదు. భర్తతో నవ్వుతూ ఉంటూనే అంజలి తన శారీరక సుఖం కోసం పిల్లల జీవితాలను కూడా పణంగా పెట్టింది. అయితే నవంబర్ ఒకటో తేదీన సాయంత్రం పొలం దగ్గర ఉన్న రాహుల్ దగ్గరికి వెళ్ళాడు అజయ్. అన్నా, నీతో మాట్లాడాలి, నేను తప్పు చేశాను, నాకు యాభై వేలు ఇస్తే జీవితంలో ఇక నేను మీ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడను, ఎవరికి చెప్పను కూడా, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, ఈ విషయంలో నా తప్పేం లేదు, నాకంత ధైర్యం కూడా లేదు, అంజలి వదినే నన్ను ఈ పని చేయించిందని కాళ్లు పట్టుకున్నాడు. సరే ఈ రోజు రాత్రికిస్తానని చెప్పాడు. నిజంగానే అజయ్ మారాడని క్షమించాడు. వాస్తవానికి వాణ్ణేమైనా చేద్దామన్నా కూడా కాళ్లు పట్టుకోవడంతో సరేలే అనుకున్నాడు.
ఎవరూ చూడకుండా రాత్రి అడవి మధ్య దారిలో మా పొలం వైపు వెళ్లే చౌరస్తా దగ్గర ఉండమని చెప్పాడు రాహుల్. సరేనన్నాడు అజయ్. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో డబ్బు తీసుకెళ్లాడు. ఆ సమయానికి అజయ్ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. సరిగ్గా బైక్ మీద కూర్చొని డబ్బులను కవర్లో నుంచి తీస్తుండగానే తుపాకీతో మూడు రౌండ్లు కాల్చాడు అజయ్. ఆ చీకట్లో తుపాకీని కూడా గుర్తించలేకపోయాడు రాహుల్. అక్కడికక్కడే మరణించాడు. చీకటి సమయంలో ఎవరూ ఆ వైపుగా వెళ్లరు. హత్య చేసిన తర్వాత డబ్బు అలాగే రాహుల్ ఒంటిపై ఉన్న బంగారం తీసుకుని ఇంటికెళ్లిపోయాడు. మరోవైపు అంత్యక్రియలు పూర్తి కాగానే పుట్టింటికెళ్ళొస్తానని చెప్పి ప్రియుడిని మీరట్లో కలుసుకుంది. అక్కడ ఎంచక్కా లాడ్జీలు మారుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. వీరి తెలివేంటంటే పోలీసులు వీరిని పట్టుకోలేరన్నది వీరి వెధవ ఐడియా. కానీ టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో నేరం చేసి తప్పించుకోవటం అసాధ్యం. అంజలి ఇప్పుడు జైలుకెళ్ళింది. ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. తండ్రి చనిపోయాడు. మా నాన్నను చంపిన అమ్మను నేనే చంపుతానని ఆమె పదేళ్ల కొడుకు వచ్చిన బంధువులతో చెబుతున్నాడంటే ఆ చిన్నారి మనస్సు ఎంత కకావికలమైందో అర్థం చేసుకోవచ్చు. ఎలాగైనా మా అమ్మను చంపేస్తాను, అజయ్ని కూడా చంపేస్తానని పదేళ్ల కొడుకు ఇంట్లో పగతో రగిలిపోతున్నాడు. దీనంతటికీ కారణం అంజలి. మరి ఆమెను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
करीब पाँच दिन पूर्व एक गांव में एक युवक की गोली लगे शव बरामद हुआ था, जिस पर कि पुलिस ने अज्ञात के विरुद्ध परिजनों की तहरीर पर मुकदमा दर्ज किया था। इसका अनावरण करते हुए पुलिस ने आज उस युवक की पत्नी और उसके एक प्रेमी को गिरफ्तार किया है। अजय नामक इस अभियुक्त ने युवक की पत्नी के साथ मिलकर उसके पति की हत्या की और इसमें जो अभियुक्त हैं दोनों, उनके बीच में प्रेम संबंध था, जिसके चलते ये घटना को अंजाम दिया गया। और घटना वाले दिन रात्रि में अभियुक्त द्वारा फ़ोन करके मृतक को बुलाया गया मिलने के लिए और उसके आने पर उसको तीन गोली मारी गई, जिसमें कि पुलिस ने इस अभियुक्त को मय आला कत्ल बरामद किया है, गिरफ्तार किया है और इनको जेल भेजा जा रहा है।